ఓం నమో కేశవాయ నమః. అందరికీ మకరసంక్రాంతి శుభాకాంక్షలు. మకరసంక్రాంతి అనగా ఏమిటి? ఈ దక్షిణాయనం నుండి సూర్యుడు ఈ ఉత్తరాయణంలో ప్రవేశించడం ఈ పుణ్యకాలం అందరు. ఈ మరి దక్షిణాయనంలో వెలుతురు తక్కువగా ఉంటుంది. దాని వలన రాత్రి సమయం ఎక్కువగా ఉండటం వలన వైరల్ బ్యాక్టీరియా అటాక్ అవుతుంది. దాని వలన ఇప్పుడు మనం ఉత్తరాయణం పుణ్యకాలం అంటారు. ఈ పుణ్యకాలంలో మనం చేయవలసిన పరిస్థితి ఏమిటి? మరి ఈరోజు ఏం చేయాలి? మనము తొందరగా లేచి రేగుపళ్ళతో స్నానం చేసి, రేగుపళ్ళతో స్నానం ఎందుకు చేయాలి? రేగుపళ్ళలో సి విటమిన్ ఉంటుంది కాబట్టి, ఆ వైరల్ బ్యాక్టీరియా అటాక్ అయింది కాబట్టి దాని ద్వారా మనం ఈ వైరల్ ఫీవర్ పోవడానికి మనం రేగు పండ్లతో స్నానం చేస్తాం. ఆ రేగు పండ్లతో స్నానం చేసి ఏం చేయాలి? మరి వారి వారి దైవాలను ఆరాధించాలి. కొందరు కూడా మరి అమ్మవారిని నిన్నటి భోగి నుండి రేపటి కనుమ వరకు వారు వ్రతం చేస్తారు అమ్మవారి. మనం కూడా మరి వారి దై దైవాలను కూడా పూజించాలి. వారి దైవాలను నిన్నటి నుండి రేపటి వరకు కూడా మనం వ్రతంగా అనుకుంటాం, కానీ ఆ దైవాలను పూజిస్తాం. మరి ఈ రోజున కఠిన భాషణములు చేయరాదు, మృదు భాషణములు చేయవాలి. ఎందుకంటే మనము ఆ దక్షిణాయనంలో ఆ వెలుతురు తక్కువ ఉండడం వలన ఆ చీకటి చీకటి రోజులు కావున ఆ దాని వలన మనకు వైరల్ బ్యాక్టీరియా అటాక్ అవుతుంది. కాబట్టి ఈ రోజు నుండి మనం ఆ వ్రతంగా పెట్టుకొని మనం అవన్నీ విడిచిపెట్టాలి. మరి ఈ ఈ రోజున మరి ఇంకా చేయవలసిన పని ఏమిటి? మనము మాంసము మధువు సేవించరాదు. మాంసము ఎందుకంటే మనం ఆ వైరల్ వైరల్ బ్యాక్టీరియా అటాక్గా ఉన్నది కాబట్టి ఆ దాని వలన మనకు జీర్ణశక్తి తక్కువగా ఉంటుంది. ఈ రోజు నుండి మనము దానికి సంబంధించిన సి విటమిన్కి సంబంధించిన మనము పలహారాలు కూడా అటువంటివి చేసుకొని మనం భుజించాలి. మరి ఈ హైందవ సంస్కృతి ఎంత గొప్పదంటే ఆ పరిజ్ఞానము ప్రతి ఆ ఈ పరిజ్ఞానం ఈ హైందవ సంస్కృతి నుంచే ప్రతి మతం వారు కూడా నేర్చుకున్నారు. మరి ఈ రోజున మరి వారికంటే మనదే తక్కువ అని ఎందుకు చెప్తా ఉన్నారు? ఈ విషయాలు అవగాహన లేక మన విషయంలో మన సం సంప్రదాయం, మన సంస్కృతి, ఈ పండుగలు ఎందుకు చేశాం, దేని గురించి చేశామని వారికి చెప్పలేకపోతున్నాం. ఎందుకు? మన యువకులకు కూడా పరిజ్ఞానం రావాలి. ఆ యువకులు కూడా పరిశోధించాలి, శోధించాలి. ఈ పండుగల గురించి ప్రతి ఒక్కటి సైన్స్తో అనుబంధం ఉంటుంది. ఈ స్త్రీలు కూడా ఉదయం లేచి వారు వారు ముగ్గులతో, గొబ్బెమ్మలతో, మనం పండించిన నవధాన్యాలతో, గరికతో, పిండి పిండి కూరతో వారు.
ఆ వైరల్ ఫీవర్ రాకుండా వారు కూడా ని నిరోధకంగా వాళ్ళు చేస్తారు. మరి ఈ రోజున దానం చేయాలి, దానం చేయాలి. మనం ధాన్యం పండించాం కాబట్టి మన ఇంటికి వచ్చిన వారికి మనం దానం చేసుకోవాలి. యువకులు కూడా మరి ఈ వైరల్ బ్యాక్టీరియా ప్రతి పండుగ దేని గురించి వస్తుంది, ఇది ఏమిటి, ఇది ప్రతిగా పండుగ ఏమిటి, ఈ శాస్త్రాల్లో చెప్పబడి ఉన్నది. కానీ మనకు అవగాహన లేకనా మరి ఉండా మా మా నాన్నగారైన లక్ష్మీనరసయ్య ద్వారా వారి విషయక పరిజ్ఞానం గొప్పది. వారి జ్ఞానంలో నా జ్ఞానం కొంచెం జ్ఞానం, వారు నాకు చెప్పేది కానీ నాకు అర్థమయ్యేది కాదు. కానీ ప్రతి పండుగలో అంతర్ధానమై ఉన్న ఈ ఈ పండుగల గురించి ప్రశస్తం గురించి తెలుసుకోవాల్సి ఉన్నది. యువకులారా జాగ్రత్త. ప్రతి మా ప్రతి మన మన సాంప్రదాయం నుండి, మన హైందవ మతం నుండి వేరే మతంలో మార్చబడకుండా వాళ్ళని నిరోధించాలంటే ఒకటే, మనము పోస్టులు పెట్టడం కాదు, మనము మనదేదో పెంచుకోవాలి మన కాదు. మన హైందవ సంస్కృతి అంటే ఏమిటి ప్రపంచానికి తెలియజెప్ప అవసరం అవసరం ఉన్నది. మీరు అందరు యువకులు కూడా పెద్దలు కూడా బాగా ఆలోచించాలి. మనము గ్రూపులలో పెట్టడం కాదు, దాని విషయ పరిజ్ఞానం చెప్పాలి వారికి. ఈ ఎందుకు వచ్చినాయి ఈ పండుగలు, ఎందుకు వచ్చినాయి? మన భారతదేశం గొప్పది, మన భారతదేశం అన్నీ సిరులున్న భారతదేశము. మరి ఇట్లా ఎందుకు వెనుకబడిపోతూ ఉన్నాం? మన హైందవత్వం ఎందుకు పోతూ ఉంది? ఎందుకు వెనుకబడుతున్నాం? ఎందుకు హైందవత్వం నుంచి మరి క్రైస్తవ మతం నుంచి వా వారు వెళ్ళిపోతూ ఉన్నారు? మరి ముస్లింలు వచ్చి వారు కూడా మన రాజ్యాన్ని కబలిస్తూ ఉంటే మనం ఏం చేస్తూ ఉన్నాం? మనం ఏం చేస్తూ ఉన్నాం? ఎవరి ఎవరి ఆలోచనలు వారి, ఎవరి లెక్కలు వారి. మరి ఫ్రీగా ఉన్న తెలిసిన వాళ్ళు కూడా చెప్పకపోతే ఎట్లా? పెద్దలు ఆలోచించండి, యువకులు ఆలోచించండి, బాగా ఆలోచించండి. మన వైదిక ధర్మమైన మన వేదాలైన ఉప ఉపనిషత్తులైన బ్రాహ్మణులు కూడా మరి నా లాంటి వాళ్ళకు కూడా వాళ్ళ అవగాహన అవగాహన చేయవలసి ఉన్నది. అందరికి కూడా ఈ మన హైందవ సంస్కృతిపై మన ఇంకా పరిజ్ఞానం తెలు తెలుసుకొని మరి వాళ్ళు ఎందుకు ఎందుకు పోకురా అంటే వాడు ఊకుంటాడా? వాడు పోతాడు. ఏది క్రిస్టియన్ దాంట్లకు, ఏ వేరే మతం, ముస్లిం మతం పెరిగిపోతూనే ఉన్నది. మన మతం ఎందుకు తగ్గుతుంది? మన ఈ ఈ జ్ఞానం ఏమిటి? ఈ సైన్సా? ఇది ఏమిటి? మనం చెప్పవలసిన అవసరం ఉన్నది పెద్దలైనా ఎవరమైనా. మరి మనము గర్వం ప్రదర్శించకుండా మన మతం అంటే ఏంటి, ఈ భజనలు అంటే ఏంటి, ఈ నాదయోగం అంటే ఏమిటి, మరి ఈ వేదాలలో ఏం చెప్పబడి ఉన్నది, ఈ పండుగలు అంటే ఏమిటి, మనం ఎందుకు ఆచరిస్తూ ఉన్నాం, ఈ ఆచరణలు ఎందుకొరకు మనకు తెలుస్తూ ఉన్నది, పరిశోధించాలి, తెలియాలి. నాకు తెలిసినంత వరకు నేను చెప్పుచున్నాను. అన్యథా భావించకుండా మీరు ఆలోచించాలి. యువకులు పెద్దలు అందరూ కూడా శోధించాలి, పరిశోధించాలి. మన హైందవ ధర్మంను మనము ఇంకా చాటి చెప్పాలి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.